వివేకా హత్యకి గొడ్డలిపోటు పొడిచి ఇప్పుడేమో వెన్నుపోటు దినం పోటు దినం నిర్వహించడం విడ్డూరంగా ఉందని గండి బాబ్జీ విమర్శించారు. సొంత చెల్లికి తల్లికి వెన్నుపోటు పొడిచింది జగనే అని ఆరోపించారు. వైసీపీ హయాంలో ఏపీ సర్వనాశనమైందని చెప్పారు.
మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రభుత్వం మన అందరి సహకారంతో, మీ సహకారంతో, ప్రజల సహకారంతో ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయింది. ఈ సందర్భంగా మరి ప్రతిపక్ష నాయకుడు, హోదా లేని ప్రతిపక్ష నాయకుడు ఈవేళ మా ముఖ్యమంత్రి గారిని, మా ప్రభుత్వాన్ని విమర్శించడం చాలా విడ్డూరంగా ఉంది. ఒక్క హామీ అమలు లేదంటాడు. మరి అసలు అసలు కళ్ళున్నాయా, లేకపోతే ఈ రాష్ట్రంలో పరిపాలన ఏం జరుగుతుంది, ఎప్పుడైనా పేపర్ చూస్తున్నాడా, టీవీ చూస్తున్నాడా, ఇవన్నీ తెలియకుండా వారానికి ఒకసారి బెంగళూరులో రెస్ట్ తీసుకొని అమరావతి విజిట్ చేసి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఒకరికి న్యాయం లేదు, అన్యాయం జరుగుతుంది అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అలవాటుగా తీసుకొని, మరి ఈ మధ్యన నిన్న మీరు చూసే ఉంటారు, ఆయన మళ్ళీ మరలా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్లో అతని ఉద్దేశం ఏమిటంటే, ఒక్క పని కూడా మీరు ఆరు హామీలు ఇస్తా అన్నారు, అందులో ఒకటి అమలు లేదు. తర్వాత మీరు చాలా పథకాలు చెప్పారు, ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. అసలు మీరు పరిపాలనలో సంవత్సరం లోపు మీరు ఏం చేశారు, సంవత్సరంలో మేము చాలా చేశాం అనే విధంగా మరి స్టేట్మెంట్లు ఇస్తున్నప్పుడు మేము అంటున్నాం, నువ్వు పరిపాలన చేసిన తర్వాత పెన్షన్ ఎన్ని రోజులు పెంచావు? వెయ్యి రూపాయలు పెంచావు నువ్వు. ఆ వెయ్యి రూపాయలు ఎన్ని రోజులకి పూర్తి చేశావు? అది ఐదు సంవత్సరాలకి రెండు వందల యాభై చొప్పున ఇది ఆడవాళ్ళ చీటీలాగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచిన మహానుభావుడివి ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేసి నువ్వు ఇవ్వలేని బాకీ కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఒకే రోజు ప్రభుత్వం వచ్చినట్టునే ఇచ్చిన ఘనత ఎవరికి ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారికి, ఆ ప్రభుత్వానికి ఉంది, ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. ఈ విషయం మర్చిపోయి నువ్వు చాలా మాట్లాడుతున్నావు. వెన్నుపోటు అంటున్నావు, వెన్నుపోటు పొడిచామంటున్నావు ఈ ప్రభుత్వాన్ని. అసలు నువ్వు నీ ఇంటి నుంచే మొదలుపెట్టావు వెన్నుపోటు పడ్డం. మీ బాబాయికి వెన్నుపోటు పొడిచి గొడ్డలి పోట్లు పెట్టి అన్యాయంగా చంపేశావు. తీరా ఆ రోజు నువ్వు ఆ సినిమాలో కూడా చేయని డ్రామా అంత బ్రహ్మాండంగా డ్రామా చేసి ఆ హత్యని మాయ చేయడానికి ప్రయత్నం చేసిన డ్రామా చూస్తే ఇప్పుడు ప్రజల గుండెల్లో, మరి వాళ్ళ కుటుంబం గుండెల్లో, మీ చిన్నాన్న ఫ్యామిలీ గుండెల్లో ఎప్పటికీ మెదులుతూనే ఉంది. నువ్వు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి ఆ కేసుని మా నాయకుడు చంద్రబాబు మీద నెట్టాలని ప్రయత్నం చేసి నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం అసలు ఎవరు చంపారో కూడా కనిపెట్టలేని పరిస్థితిలో ఉన్న మహానుభావుడివి ఈవేళ ఈ వెన్నుపోటు గురించి మాట్లాడడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు కేవలం నీ కుంభకోణాలు ఇవన్నీ కూడా బయటపడడానికి చాలా డ్రామాలు ఆడావు. నీ ముఠా కూడా అంతా కూడా దొంగల ముఠా. ఎక్కడ దొరికితే అక్కడ, ఏ జిల్లాలో దొరికితే అక్కడ భూములు, మైన్స్ ఫ్యూచర్లో రాదా ముఖ్యమంత్రి. అసలు నిజంగా మనం అనుకుంటాం, నేను వంద కొట్టాను ఇంకా నాకెవడు వంద కన్నా ఎవడు కొట్టేస్తాడు ఇంకా మీదనే అనుకునే విద్యార్థుల్లాగా వందకు నూట పది కొట్టారు ప్రజలు. అంటే నువ్వు ఎంత ఎదవో అర్థం చేసుకుని ప్రజలు నీకు ఆ తీర్పు ఇచ్చారు. బాబు ఇక నువ్వు పరిపాలించక్కర్లేదు, నువ్వు అసలు నాకు తెలిసి బహుశా ఈ రాజకీయాన్ని అతను నడపలేడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పెద్ద దొంగలు అందరూ జారుకున్నారు, చిన్న దొంగలు అక్కడక్కడ ఉంటారు. ఆ దొంగల్ని పాలకున్న చాలా బొక్కలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా కనిపెట్టి ప్రభుత్వం వాళ్ళ మీద కూడా చర్య తీసుకుంటే డెఫినెట్గా ఈ పార్టీ సర్వనాశనం అయిపోద్ది. నువ్వు నీ పార్టీ నడపడం కోసం ఆలోచించుకో, అనవసరంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాల్ని, ప్రజలకు అందే కార్యక్రమాల్ని పాడు చేయకు. బ్రహ్మాండంగా ఇప్పటికే ఒక కేంద్ర ప్రభుత్వ సహకారంతో అన్నీ కూడా మేము అమలు చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీకు తెలిసింది ఏంటంటే రోడ్లు రోడ్లు మనం ఎలా ఉండేయండి, ఈవేళ సుమారు పన్నెండు నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు పెట్టి ఇమీడియట్గా మేజర్ రోడ్లన్నీ రిపేర్ చేశాం. అక్కడక్కడ కొన్ని రోడ్లు ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు ఫుల్ టైం టేకప్ చేస్తున్నాం. ఎక్కడైనా మళ్ళీ ఇప్పుడు గుంతల్లో నడుస్తున్నామనే మాట వింటున్నామా చెప్పండి ఎవరి నోటైనా? రోడ్లు మ్యాక్సిమం బాగు చేశాం ఈ వన్ ఇయర్లో. ఇంకా అక్కడ అక్కడ థర్టీ పర్సెంట్ రోడ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా హెవీ రోడ్స్. తర్వాత మనం ఈవేళ మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా చాలా ఎక్కువ మనకి నేషనల్ హైవేస్ వచ్చాయి. మన విశాఖపట్నానికి సంబంధించి కూడా సుమారు మీకు ఆ మధ్యనే మన ఎమ్మెల్యేలు, మంత్రి గారు అందరూ, నారాయణ గారు వచ్చి సుమారు పదిహేడు కనెక్టివిటీ రోడ్లు హైవేస్కి, మన వైజాగ్ చుట్టూ హైవేస్కి పదిహేడు కనెక్టివిటీ రోడ్లు ఏర్పాటు చేయడానికి త్వరలోనే శంకుస్థాపన చేస్తారు ముఖ్యమంత్రి గారు వచ్చి. రేపు మరి ఈ యోగా, ప్రపంచ యోగా దినం మీద మళ్ళీ వర్కౌట్ చేస్తారు పది రోజులు. దాని మీద ఈ పరిపాలన ఆగితే తప్పితే వెంటనే దాని తర్వాత టెండర్లు వేసి రోడ్లు వేస్తారు.